స్తుతించుకుంటూ మన జీవితంలో మనమే బలపడటం కాకుండా ఎదుటివాడిని కూడా బలపరిచేలాగా కొన్ని విషయాలు మనం తెలుసుకుని మర్చిపోకుండా ఎప్పుడు మనం మన హృదయాల్లో పెట్టుకుని ఒక మాదిరిగా దేవునికి మనకు మాదిరిగా ఉండేలాగా జీవించాలి. ఈ లోకంలో మన మన వరకే కాకుండా కొంతమందికి మన సహాయం ఏం చేసాం, వాక్యానుసారంగా మనం ఏం చేస్తాం, ధన రూపంగా కాకుండా అయ్యగారు చెప్పే వాగ్దాన రూపంలోనే మనం ఏమన్నా వాళ్ళకి చెప్పగలుగుతున్నామా, మనం ఎన్ని గ్రహించి ఏమైనా రెండు మాటల్లో చెప్పగలుగుతున్నామా, ఒక ఆత్మనైనా మనం సిద్ధపాటు చేస్తున్నామా, దానికన్నా ముందు మనం సిద్ధపాటు అవుతున్నామా అనే విషయాలు మనం ఎప్పుడు కూడా ఈ సన్నిధానంలోకి వచ్చినప్పుడు గుర్తుంచుకుని పలువురికి చెప్పే విధంగా ఉండేలా సహాయం చేయమని ఆ దేవుని ఎలా ఎప్పుడు ప్రార్థించుకుని ఒక చిన్న పాట పాడుకుని దేవుని ఆరాధించుకుందాం. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా, ఒకరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా, ఏం చేశానయ్యా నీకోసం నీ బ్రతుకునిచ్చా, ఏం మోసానయ్యా నీకోసం నీవు నన్ను చూచావని, ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా, ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా, ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నీవు నన్ను చూచావని, ప్రాణమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటనిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా, ప్రాణమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటనిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా, ఎన్ని ఇచ్చినా నిన్నే నేను గణపరిచానా, నిన్నే ఎదిరించానా, ఎన్ని ఇచ్చినా నిన్నే నేను గణపరిచానా, నిన్నే ఎదిరించానా, ఇప్పటికైనా ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా, ఎప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడతానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడని.
ఇస్తానయ్యా. ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏ మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని. ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపావయ్యా, పోషింపజేసావయ్యా. ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపావయ్యా, పోషింపజేసావయ్యా. ఎన్ని ఇచ్చినా నీకై నేను ఖర్చయ్యానా, నా కడుపు నింపుకున్నానా. ఎన్ని ఇచ్చినా నీకై నేను ఖర్చయ్యానా, నా కడుపు నింపుకున్నానా. అందరూ ఇప్పటికైనా నీకు కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా. నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా. ఏం చేశానయ్యా నీ కోసం నీ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. ఇల్లునిచ్చావయ్యా, వాహనమునిచ్చావయ్యా, భాగ్యమిచ్చావయ్యా, నాకు సుఖమునిచ్చావయ్యా. ఇల్లునిచ్చావయ్యా, వాహనమునిచ్చానయ్యా, భాగ్యమిచ్చావయ్యా, నాకు సుఖమునిచ్చావయ్యా. ఎన్ని ఇచ్చినా నీకై నేను కష్టించానా, సోమరినైపోయానా. ఎన్ని ఇచ్చినా నీకై నేను కష్టించానా, సోమరినైపోయానా. ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా. నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా. ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఒకరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూసావని, ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూడవని, ఒకరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఒకరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఒకరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయం.